ఎమ్మెల్యే లెక్క ప్రవర్తిస్తలేడు. వీధి రౌడీల కంటే అధ్వానంగా ఉన్నది ఇప్పుడున్న రాజకీయం మొత్తం. ప్రజలైతారు వీళ్ళు పొద్దంతా అనుకుంటారు, రాత్రిపూట కూడా ఉంటారు. ఇదంతా ఏంటంటే ప్రజలను తప్పుదోవ పట్టేయడం కోసం తప్పించి వీళ్ళు చేసేదే ఉండేది. రాత్రిపూట వీళ్ళ ఫోన్లు బరాబరే ఉంటాయి, వ్యవహారంలో బరాబరే ఉంటాయి, వ్యవస్థలు బరాబరే ఉంటాయి.
నమస్తే, welcome to N news. మనం ప్రస్తుతం huzurabad నియోజకవర్గంలోని జమ్మికుంటలో ఉన్నాము. ఇక్కడికి రావడానికి గల కారణం సోషల్ మీడియాలో కానీ, యూట్యూబ్లో కానీ, అలాగే కొన్ని పలు టీవీ ఛానల్లో కానీ నడుస్తున్న రచ్చ ఏంటంటే పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ గాంధీ ఈ హైడ్రామా నడుస్తూ ఉన్నది. ఈ హైడ్రామా గురించి ఇక్కడ ఓటరుగా జమ్మికుంట బీజేపీ పట్టణ అధ్యక్షుడు మన జీడి మల్లేష్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్కారం.
ఎట్లా ఉన్నా అన్న, కౌశిక్ రెడ్డి గాంధీ వర్సెస్ ఇట్లా హైడ్రామా నడుస్తుంది, ఎట్లా ఉన్నది ఇక్కడ, ఎట్లా చూస్తున్నారు ప్రజలు?
నమస్కారం. అయితే కౌశిక్ రెడ్డి మొదటి నుంచెల్లే నేను వార్తలలో ఉండాలి, నేను టీవీలలో ఉండాలి, నన్ను ప్రజలు చూడాలనే ఒక ఆలోచన కొద్దీ ఏదో ఒక సంచలనలు నేను సృష్టిస్తానని ఆలోచించే వ్యక్తి కౌశిక్ రెడ్డి. కానీ huzurabad ఓటర్లు నమ్మి మోసపోయినామని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారు. దేనికి నమ్మి మోసపోయినామనంటే మంచి వ్యక్తిని పోడగొట్టుకొని ఇటువంటి వ్యక్తిని ఓట్లేసి గెలిపించినామని చెప్పి చాలా బాధపడుతున్నారు. మరి 20 సంవత్సరాలు ఇక్కడ eatala rajender గారు ఎప్పుడైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి కూడా huzurabad అనే ఒక మంచి పేరును తీసుకొచ్చిన వ్యక్తి eatala rajender గారు. ఈరోజు చూస్తున్నాం, నిన్నటి మొత్తం ఒక డ్రామా ప్లే నడిచింది మొత్తం అక్కడ. ఎందుకు అని అంటే ఈయనే చీరే గాజులు ఇవన్నీ కూడా టీవీలలో పత్రికలలో రావడం జరిగినది. ఆయన ఇంటికి ఈయన పోతానంటే, ఈయన ఇంటికి ఆయన పోతానంటాడు. ఎవ్వరు సుఖం పూసలు కాదు, రెండు రెండే. అప్పుడు కేసీఆర్ ఏం చేసిండు, Congress నుండి 11 మందిని తీసుకొని వచ్చి టీఆర్ఎస్లో జాయిన్ చేసుకున్నారు. అదే వైఖరిని ఇప్పుడున్న Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు తన్ని చూపెట్టినావు, ఆయన నిన్ను డబల్ దంతాండు. దీనిలో కొత్తదనం ఏమున్నది? అంతా పాతదే. కాబట్టి ప్రజలు దీన్ని అంతా కూడా గమనిస్తూ ఉన్నారు. కౌశిక్ రెడ్డి ఓటరు దేవుళ్లను నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళందరూ ఎప్పుడైనా కూడా పైకొస్తారు. నువ్వు మోసపూరితమైన మాటలు, కమ్మరి కుమ్మరి అరిజన గిరిజన తాడిత పీడిత బలుగు బలహీన వర్గాలందరూ కూడా నమ్మి ఓటేస్తే నట్టెట్ట ముంచి నీ బిడ్డను నీ భార్యను తీసుకొని వచ్చి సొల్లు కబుర్లు కాకమ్మ కథలు చెప్పి huzurabad అసెంబ్లీలో గెలవడం జరిగినది. అప్పుడు ఎలక్షన్ ప్రచారంలో ఏం చేసిర్రు అని అంటే ఆడబిడ్డలు ఇద్దరిని పసిపాపను కూడా తీసుకొని వచ్చి ప్రచారంలో వదలలేదు. మా నాన్నగారు ఈ huzurabad అసెంబ్లీకి 1000 కోట్లు తీసుకొని వస్తారు, అది నా బాధ్యత అని చెప్పి ఆ పసిపాప చెప్పడం జరిగింది. ఆమెను అనడం కాదు, ఇప్పటికీ 9 నెలలు గడుస్తూ ఉన్నా కూడా ఒక పూచిక పుల్ల కూడా నువ్వు huzurabad అసెంబ్లీకి తెచ్చింది లేదు, ఇక్కడ అభివృద్ధి చేసింది లేదు. ప్రజలు అదే చర్చించుకుంటున్నారు. అన్నమో రామచంద్ర అని చెప్పి రైతులంతా అలమటిస్తూ ఉంటే, వరదలు వస్తూ ఉంటే నువ్వు పోయి హైదరాబాద్లో షికారు చేస్తూ ఉన్నావు, పార్టీల కేసీఆర్ అడుగులకు మడుగులు ఒత్తుతా ఉన్నావు తప్పించి నువ్వు ఇక్కడ huzurabad ప్రజలకు చేసిందేం లేదు, ఇక్కడ ఒరిగిందేం లేదు. మళ్ళీ ఇంకొకటి కూడా తీసుకుందాం. ఏంటిది, ఈయన ఏం చెప్తాడు? ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి ఏం మాట్లాడాలి? రా దమ్ముంటే రా చూసుకుందాం, నువ్వు నా ఇంటికా కూడా బిక్కలేరు. ఏంది లాంగ్వేజ్? నువ్వు ఎమ్మెల్యేవా లేకుంటే వీధి రౌడియా? అవతలోడు నిన్ను రెచ్చగొట్టడం కోసం వస్తాడా, నువ్వు తనను రెచ్చగొట్టడం కోసం వస్తాడా, లేకుంటే మీరు రెండు పార్టీలు కలిపి డ్రామా చేస్తుర్రా? ఈ డ్రామా అంతా కూడా తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు. మళ్ళొకటి ఏంటిది అది, ఆ గాంధీ అనేట ఆయన ఇంటికి నేను పోతాను, నువ్వు ఎందుకు పోవాలి ఆయన ఇంటికి? నువ్వు మాట్లాడింది ఏంది సోషల్ మీడియాలో? సభ్యత సంస్కారము చదువుకున్న వ్యక్తులు మాట్లాడే మాటలు మాట్లాడాలి, వీధి రౌడీలు మాట్లాడినట్టు మాట్లాడద్దు. నేను తెలంగాణ బిడ్డనంటాను, కౌశిక్ రెడ్డి గుర్తుంచుకో. నువ్వు మానుకోటలో రాళ్ళు విసిరి జిబ్బు విప్పి అసభ్యంగా చూపించి తెలంగాణ ఉద్యమంలో నువ్వు తెలంగాణకు చేసింది గుండు సున్నా. అప్పుడు నువ్వు ఉన్నది ఏ పార్టీలో? వైఎస్ఆర్సీపీలో. పార్టీలు మారవడం అనేది నీ నుంచి నేర్చుకుంటా ఉన్నారు. అదే వైఖరి Congress టీఆర్ఎస్ రెండు కూడా రెండు ఒక గూటి పక్షులే కాబట్టి ప్రజలను ఏదో మభ్యపెట్టి మేము కాలం గడుపుతామని అనుకుంటారు, కానీ ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఖచ్చితంగా రానున్న ఎలక్షన్స్ ఏవైతున్నాయో ZPTC, MPTC, ward member, corporators ఏవైతున్నాయో అందులో ఈ రెండు పార్టీలను బొంద పెడతారు. ఎందుకనంటే ఒక డ్రామాలు ప్లే చేస్తూ ఉన్నారు. ప్రజల కోసం ఆలోచించండి మీరు. తన్నుకోవడం, గుద్దుకోవడం, వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయడం బంద్ చేయరు. ముందు బంద్ చేసి huzurabadకు ఏం అభివృద్ధి చేయాలి, ఎవరికి ఏం న్యాయం చేయాలని చెప్పి పాపం ఆ eatala rajender ఉన్నప్పుడు పేదోళ్ళకి అందరికీ న్యాయం జరిగింది. వాస్తవ పరిస్థితి చెప్పాలంటే సచ్చిన వాళ్ళకు సాయం చేసిండు, పెళ్ళిళ్ళకు సాయం చేసిండు, స్కూళ్ళకు సాయం చేసిండు. అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క కడుపేదరికలున్న వృద్ధులకు కూడా న్యాయం జరిగింది. ఇప్పుడు వాళ్ళే చర్చించుకుంటున్నారు, ఏమంటున్నారు అంటే మేము ఈటల రాజేందర్ను అభివృద్ధులనే చూసినాము, అందరికీ సహకరించడంలో చూసినాం, కానీ కౌశిక్ రెడ్డి అనే వ్యక్తిని అభివృద్ధిలో చూడడం లేదు, సహకరించడం చూడడం లేదు, ఎవరికి కూడా ఏ రకమైన ఉపాధి లేదు ఆయన వలన. ఇప్పుడు చూసినావు కదా, ఉందాతనంగా వ్యవహరించిన వ్యక్తి గౌరవ eatala rajender గారు. ఎందుకనంటే అప్పుడు నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు గుర్తుంచుకో, మళ్ళా కూడా నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు eatala rajender గారిని పక్కన పెట్టి నువ్వే అధికారులకు అందరికీ చెప్పి eatala rajender పంపిణీ చేసేటి ఏవైతున్నాయో అప్పుడు వారు ఎమ్మెల్యే, నువ్వు ఎమ్మెల్సీవి, ఆ పంపిణీ విధానం ఏదైతున్నాయో నువ్వే పంపిణీ చేసినావు. ఇప్పుడు ఏమంటున్నావు? అయ్యో నన్ను ఇక్కడ ఉన్న Congress వాళ్ళు పంపనీయడం లేదు, అధికార పార్టీలు పంచనీయలేదంటే అప్పుడు నువ్వు చేసింది ఏంటిది? తిరిగి చూసుకో ఒక్కసారి, నీకు అర్థమవుతుంది. ఎవరైనా కూడా ఒక్కసారి తప్పు చేసినాం అనుకున్నప్పుడు దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. కానీ నువ్వు పదే పదే తప్పులు చేసుకొని నన్ను ఎవరు చూడడం లేదు అని అనుకుంటున్నావు. కానీ huzurabad ప్రజలు ఖచ్చితంగా చూస్తూ ఉన్నది, నువ్వు గెలిచిందో 50-60 వేల ఓట్ల మెజార్టీతో ఏం గెలవలేదు, ఈడ్చి కొడితే 10-12 వేల ఓట్ల మెజార్టీతో గెలిచినావు. అది రానున్న రోజుల్లో ఒక వార్డు మెంబర్ కౌన్సిలర్ కూడా గెలుస్తాడు, కార్పొరేటర్ కూడా గెలుస్తాడు. ఆ స్థాయి కంటే దిగజారిపోయినావు నువ్వు, ఇక నీకు తగదు. వాస్తవ పరిస్థితి ఏంటంటే ఎందుకు గెలిపించినావు నారాయణ అని చెప్పి తలలు పట్టుకుంటున్నారు ఓటర్లు. ఇంకా మహిళా సోదరుమల్ని అయితే నిన్నటి కార్యక్రమం చూసిన తర్వాత ఈ వ్యక్తి అప్పుడు చస్తాము అని చెప్పి మాయ మాటలు చెప్పి మా మహిళల ఓట్లు దండుకున్నాడు. గెలిస్తేనేమో నా విజయోత్సవ ర్యాలీ, చనిపోతేనేమో నా శవయాత్ర అని చెప్పి పబ్లిక్లో సానుభూతి కోసం చెప్పి ఆ ఓట్లు ఏవైతున్నాయో వాటితో నువ్వు గెలవడం జరిగినది. ఇదే నీ ఫస్ట్ టైం గెలుపు, ఇదే నీ ఆఖరి టైం గెలుపు. ఇంకొకసారి huzurabad ప్రజలు బాగా విజ్ఞులు, తెలికల్లోళ్ళు. జనరల్గా మనం చూస్తూ ఉన్నాము, సోషల్ మీడియాలో నీ తరపున పెట్టేవాళ్ళు, అవతలి పార్టీ వాళ్ళు పెట్టేవాళ్ళు ఇది కూడా చూస్తూ ఉన్నారు. నువ్వు బై ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక మాట చెప్పిర్రు ప్రజలు, ఏం చెప్పిర్రు అని అంటే మోసం చేసేటోళ్ళని ఎప్పుడైనా కూడా తరిమి కొడతాం మేము అనే ఆలోచన కొద్దీ అప్పుడు టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి eatala rajender గారిని భారీ మెజార్టీతో గెలిపించారు. కానీ eatala rajender గారు 20 ఏళ్ళలో చేసిన అభివృద్ధి తప్పించి ఈ 9 నెలల్లో నువ్వు పూచిక పుల్ల కూడా ఇక్కడ తెచ్చిపెట్టింది లేదు, నువ్వు ఇక్కడ అభివృద్ధి చేసింది లేదు. ఇకనైనా ఈ పంచాయతీలు, ఈ చిల్లర మల్లర వేషాలు మానుకొని Huzurabad ప్రజలకు ఏ విధమైన సాయం చేయాలి, హుజురాబాద్కున్న ఎమ్మెల్యే ఫండ్ నుంచి వెళ్ళి ఏమొస్తున్నాయి, ఇక నీకు అధికారంలో లేవు కాబట్టి నీకు ఇవ్వలేవు, రూపాయి కూడా ఇయ్యరు. అవి కూడా నువ్వు ఈ లొల్లు పెడితే ఆ రేవంత్ రెడ్డి పెడతాడో పెట్టాడో కూడా తెలియదు. కాబట్టి వచ్చే ఫండ్స్ ఏవైతున్నాయో ఈ హుజురాబాద్గా నిజాయితీగా నిక్కచ్చిగా ఉంటే రానున్న రోజులలో నువ్వు మంచి వ్యక్తి నన్ను మిగిలిపోతావు అని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నాం. మేము కూడా అదే అనుకుంటున్నాం. కాకపోతే నువ్వు వెనకట చిన్నపిల్ల అనే సాస్యలే ఉన్నాయి, అప్పుడు నేను రౌడీజం చేసినా చెల్లింది, ఇప్పుడు నేను రౌడీజం చేస్తే చెల్లుతుంది అనుకుంటున్నా. కానీ తాడు దన్నేవాడి తల దన్నేటోడు ఉంటాడు, గౌరవంగా బతకాలే. నువ్వు ఒక ఎమ్మెల్యే పదవిలు ఉన్నావు, ఎమ్మెల్యే పదవికి వన్న తెచ్చే విధంగా ఉండాలి. కానీ చిల్లర వ్యవహారాలు మానుకొని ప్రజలకు పనిచేసే ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పి ఇక రానున్న రోజులలో అయితే ప్రజలు నీ గురించి మాట్లాడుకోవడం బంద్ చేస్తారు ఇట్లా చేస్తే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు మొత్తానికి ఇది ఇప్పుడు గాంధీ వర్సెస్ పాడి కౌశిక్ రెడ్డి హైడ్రామా నడుస్తుంది. ఇప్పుడు రెండు పార్టీల మధ్యలో హైడ్రామా ఇది. తెలంగాణ రాష్ట్ర ప్రజలకి రుద్దే చేస్తూ ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
అయితే తెలంగాణ రాష్ట్రం మొత్తం రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని అంటే వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తూ ఉన్నారు? గాంధీ అనే వ్యక్తికి ఓ నామినేట్ పదవి అనేది రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు.
అవును.
అది పార్టీలల్లా వాళ్ళు చర్చించుకొని మాట్లాడుకోవాల్సింది. పార్టీ విధి విధానాలు ఏదైతున్నాయో, వీళ్ళ ఆధినాయకత్వం ఏదైతున్నదో ఆ కేసీఆర్ అనే వ్యక్తి వీళ్ళు వీళ్ళు కూర్చుని మాట్లాడుకునే ఆలోచన ఉంటుంది తప్పించి ఇందులో దీన్ని రాష్ట్రంలో రుద్దితే ఈయన రాష్ట్ర లీడర్ కాదు.
అవునవును.
ఆయన ఏమంటాడు, గాంధీ నేను 3 సార్లు చేసిన బిడ్డ, నీ దమ్మేందో చూస్తా, బయటికి రా, నీ దమ్ము ధైర్యం ఉంటే బయటికి రా బిడ్డ అని ఆయన అంటాడు. ఈయనేమంటాడు, నేను తెలంగాణ బిడ్డనని, నువ్వు ఆంధ్ర బిడ్డవు, నేను తెలంగాణ బిడ్డనని నేను అంటాడు. ఆంధ్ర తెలంగాణ బిడ్డలు అనే దానికంటే ముందు ఎవరి పాలన వాళ్ళు పాలించుకుంటున్నారు. ఇది అయిపోయి కూడా గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలించింది, ఇప్పుడు Congress వచ్చింది. మళ్ళీ ఈ వైరం తీసుకొని వచ్చి నేనేదో పబ్బం కడుతానంటే మాత్రం తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఈ ప్రశ్నకు జవాబు తెలంగాణ ప్రజలే చెప్తారు. ఈయన రాష్ట్ర నాయకుడు కాదు కదా, ఇది రాష్ట్రానికి సంబంధించింది ఎందుకవుతుంది? ఈ లొల్లి దేనికైతుంది? టీఆర్ఎస్ వర్సెస్ Congress అవుతుంది కాబట్టి రాష్ట్రానికి అది. ఈయన మామూలు ఎమ్మెల్యే, ఆయన కూడా మామూలు ఎమ్మెల్యే. వాళ్ళ ఆధినాయకత్వాలు ఏదైతున్నాయో ఆ Congress రాష్ట్ర పార్టీ, టీఆర్ఎస్ Congress పార్టీలు ఏవైతున్నాయో అవి మాట్లాడుకొని సెట్ చేయవలసిందే తప్పించి ఈయన నీ ఇంటికి వచ్చి జెండా నేను ఎత్తా అని చెప్పి ఆయన అనుడు, నీ ఇంటికి వచ్చి నేను ఫర్నిచర్ వల్ల కొడతా, నా సత్తా ఏందో మీ సత్తాలు ఏదైతుంటే చూపించుకుంటే మీరు చిన్నపిల్లల లెక్క వ్యవహరిస్తున్నారు, మీరు ఎమ్మెల్యే లెక్క ప్రవర్తిస్తలేడు. వీధి రౌడీల కంటే అధ్వానంగా ఉన్నది ఇప్పుడున్న రాజకీయం మొత్తం. రాజకీయం నడపాలని అనుకుంటే గా పెద్ద మనిషిని చూసి నేర్చుకోండి మీరు. పెద్ద మనిషి ఎవరు? భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఒకసారి ఒక పని చేస్తూ ఉన్నాడంటే ఆ పనిని ఎంత నిక్కచ్చిగా, నిజాయితీగా, ఉందాతనంతో చేస్తాడు. అసలు అంత సిన్సియర్గా ఉంటుందంటే. అందుకే భారత ప్రజలు మళ్ళొక్కసారి ఆయనకు అవకాశం ఇచ్చారు. ప్రజలు భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ఉండాలని కోరుకున్నారు. ఆఖరికి తిరిగి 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 ఎక్కడికి వస్తా అంటే వీళ్ళ వైరము మళ్ళీ వీళ్ళకి వీళ్ళే కాంప్రమైజ్ అవుతారు. వీళ్ళు పొద్దంతా అనుకుంటారు, రాత్రిపూట కూడా ఉంటారు. ఇదంతా ఏంటంటే ప్రజలను తప్పుదో పట్టేయడం కోసం తప్పించి వీళ్ళు చేసేదే ఉండేది. రాత్రిపూట వీళ్ళ ఫోన్లు బరాబరే ఉంటాయి, వ్యవహారంలో బరాబరే ఉంటాయి, వ్యవస్థలు బరాబరే ఉంటాయి. కాబట్టి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ప్రజల చేతుల్లోనే మీరు ఏదైనా కూడా తప్పో ఒప్పో ఒప్పుకొని దీన్ని ఇంతటితో సాధించి ప్రజలకు సేవ చేయరు.
ఓకే, ఇంతవరకు కేటీఆర్ మీడియా ముందుకు కానీ ఒక ప్రెస్ రిలీజ్ కానీ ఏది చేయలేదు.
కేటీఆర్ అనే వ్యక్తి ఆయన ఇక్కడ వరదలత్తనే పోయి ఆయన విదేశాలలో ఉన్న వ్యక్తి. ఈ చిన్న పిల్లయాని గురించి ఆయన ఎందుకు మాట్లాడతాడు? ఎందుకనంటే వాళ్ళు సాట్ల తవుడు పోసి కుక్కల కొట్టాడ పెడతారు. ఇదేమో ఈ పిల్లానికి తెలియదు. ఏందనంటే నన్ను పెద్ద హీరోని చేసి ముందడికి పంపిస్తారని ఈయన అనుకుంటారు. కానీ కేసీఆర్ది కానీ కేటీఆర్ది కానీ కీ రోల్ వేరే ఉంటుంది. బిడ్డ నువ్వు ముందటి పో, యుద్ధాలు గెలిస్తే నా ఓనివి, ఓడిపోతే పక్కోనివి అని చెప్పే మనస్తత్వం ఉన్న వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ఎందుకు మీడియా ముందటికి పబ్లిక్ ముందటికి వస్తాడు? అంత కేసీఆర్ ఇప్పుడు వరదలు వచ్చి ఆ ఖమ్మం ఏరియా మిగతా ఏరియాలలో భద్రాచలం, కొత్తగూడెం ఈ ఏరియాలలో అంతటా కూడా వరదలు వచ్చి అన్నమో రామచంద్ర అలపిస్తూ ఉంటే కూడా ఆయన పామవతులకి వెళ్ళి వెళ్తాడు, కొడుకు ఏమో అక్కడ ఉన్నాడు. వీళ్ళు ప్రజలకేం పని చేస్తారు? అందుకే ప్రజలకు పని చేస్తలేరు కాబట్టి తిరస్కరించారు. కాబట్టి వీళ్ళను పావులుగా పెట్టుకొని వాడుకుంటారు, వాళ్ళు బయటికి రారు అంతే.
ఓకే, thank you అన్న.
Welcome.